Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం మచిలీపట్నం లోకల్ నుంచి బ్రదర్ గోపి గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు మంచి క్వాలిటీ పట్టా పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు వచ్చేసరికి మూడు కేజీలు, వయసు వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కాకిడాగ పర్ల అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు వచ్చేసరికి మూడు కేజీలు, వయసు వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ రెండు పుంజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పట్టా పుంజులుగా చెప్పడం జరిగిందండి. రెండింటి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే రెండింటిని కలిపి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే చెప్పడం జరిగింది రెండింటి యొక్క ధర చూసుకున్నట్లయితే. సో రేట్ అయితే చాలా వరకు రీజనబుల్గానే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం అనమాట. బ్రదర్ యొక్క పేరు చూసుకున్నట్లయితే గోపి గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ విషయం అయితే మనకేం చెప్పలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. ధర కూడా రీజనబుల్గానే ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోండి.